హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చిన. ఈరోజు శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది కదా. మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్ళే ముందే మబ్బుల 4 o'clock లేచి పూజ చేసేసుకున్న, తోరణాలు కట్టి ముగ్గు పెట్టి అన్నీ చేసేసుకున్నా. మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత దీపాలు పెట్టుకోవాలి కదా, ఈ దీపాలు అక్షింతలు పొద్దున్న వేసుకోలేదు, టైం లేకుండే. సో మా సార్ అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు తీసుకొచ్చిండు. ఆ అక్షింతలు నేను కొన్ని అక్షింతలు కలుపుకొని దాంట్లో వేసుకొని ఆశీర్వాదం తీసుకుంటాం. ఇప్పుడైతే ఈ గిన్నెలు తోముకొని ఇల్లంతా ఊడ్చుకొని మళ్ళీ స్నానం చేసి దీపాలు పెట్టుకుంటా. సో ఇంటి దగ్గర ఉండకపోతే ఇలా పని ఉంటుంది, జాబ్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది. ఉన్న టైంలోనే అన్ని పనులు చేసుకోవాలి. మా చిన్నోడైతే వచ్చిండు, ఫ్రెష్ అయ్యిండు, ఆడుతుండు. మళ్ళీ స్నానం చేయాలి. ఇప్పుడు స్నానం చేసి దీపం పెట్టేసుకుంటా. సో నేనైతే కొందరైతే అక్షింతలు 1 వీక్ బ్యాక్ వచ్చినాయి, మాకైతే ఈరోజు ఇచ్చారు, మేము తీసుకోలేదు. కొంచెం సుష్టుండే అనమాట, మా పాలల్లో తను చనిపోతే తీసుకోలేదు, తీసుకోవద్దు కదా అని తీసుకోలేదు. సో ఈరోజు తీసుకొచ్చిండు. ఈరోజే పొద్దున తీసుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి మన అనౌన్స్ చేసిర్రు. సో అవి తీసుకొచ్చిండు. ఇప్పుడైతే వాటిని కలిపేసుకొని స్టోర్ చేసేసుకుంటా. నేను అవి ఏం చేస్తారో అని తెలీదు, ఫోన్లో చూసిన, యూట్యూబ్లో చాలామంది వీడియోస్ పెట్టిరు కదా. సో దాన్ని చూసి అక్షింతలు ఎలా కలుపుకోవాలి నేను కలిపి పెట్టుకుంటా.
ఎందుకవి?
ఇవి బియ్యం మన ఇంట్లో బియ్యం తీసుకొని ఇలా ముక్కలు లేకుండా ఏరాలి. ఇట్లా ఇట్లా నూకలాగా ఉంటాయి చూడు, ముక్కలు లేని బియ్యంలో అయోధ్య అక్షింతలు అలా కలుపుకోవాలి. అసలు ముక్కలు ఉండదు ఈ బియ్యంలో. ఇవి మన కొత్త బియ్యం, బ్యాగ్ ఇప్పిన వాడని బియ్యం. ఇగో ఇట్లా చిన్న చిన్న ముక్కలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. దీంట్లో అక్షింతలు కలుపుకోవాలి. ఇంట్లో కొంచెం ఆవు నెయ్యి, పచ్చకర్పూరం ఉంది మన ఇంట్లో, పచ్చకర్పూరం, ఆవు నెయ్యి, పసుపు వేసి కలిపి పెట్టుకోవాలి. ఇట్లా నూకలు ఉన్నాయి చూడు, ఇవన్నీ తీసేసుకోవాలి.
ఎందుకు వాడతారు అక్షింతలు?
ఇవి ఏమైనా శుభకార్యాలు అయినప్పుడు ఈరోజైతే ఆశీర్వాదం తీసుకోవాలి పెద్దవాళ్ళవి. బర్త్డేలకు కానీ ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు, ఎటైనా ఏదైనా పనికి పోయినప్పుడు ఈ అక్షింతలు వేసుకుంటే మంచిదంట, మంచి జరుగుతుందట.
ముక్క లేకుండా అన్ని బియ్యం ఏరుకొని దీంట్లో ఆవు నెయ్యి లేదు కాబట్టి ఒక ప్యాకెట్ తీసుకొచ్చిండు. ఆవు నెయ్యి, పసుపు కొత్తది ఇంతవరకు వాడలేదు. ఆ పసుపు తీసుకొని మొత్తం ఇదంతా కలిపేసుకుంటున్నా. ఇది కలిపేసుకొని ఈ బియ్యమే దీంట్లో, ఈ అక్షింతలు దీంట్లో కలిపేసుకుంటా. ఇది ఇప్పుడు అందరికీ వేసుకొని అందరం తీసుకొని ఆశీర్వాదం తీసుకుంటాం రాముడిది. తర్వాత దీన్ని స్టోర్ చేసుకుంటా అల్మార్లో కానీ, లేదంటే దీని అయితే ఒక బాటిల్ ఎత్తి పెట్టుకొని దేవుడి దగ్గరనే పెట్టేసుకుంటా. సో ఇవి కూడా దీంట్లోనే కలిపేసుకుంటున్నా. ఇవి మా ఇంటికి వచ్చిన అయోధ్య నుంచి వచ్చిన రాముని అక్షింతలు. సో దేవుడికి అయితే ఫ్లవర్స్ అన్ని పెట్టేసుకుంటా. ఇప్పుడు 5 దీపాలు వెలిగించుకుంటా. ఇలా మేము జై శ్రీరామ్ అని రాసినాము. తర్వాత రామ్ అని ఒక 108 సార్లు జపిస్తాం. ఇప్పుడు దీంట్లోనే కావాలనుకుంటే ఈ అక్షింతలోనే పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. పచ్చకర్పూరం కూడా ఉంది దీంట్లో. ఇది కొంచెం వేసుకుంటా, లేని వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు, పాడవకుండా ఉంటుంది అనమాట. చిన్నగా కొంచెం వేసుకో. పచ్చకర్పూరం కూడా కలిపేసుకున్నా.
లైట్ వస్తలే,
ఉందా లైట్? అవి కనిపిస్తాయి కదా దీపాలు మంచిగా.
నిన్న నాన్న చొక్కనా ఇద్దరు జై శ్రీరామ్ అనాలే.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
గాడ్ బ్లెస్ you నాన్న. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
ఒక్కొక్క
జై శ్రీరామ్, జై బోలో శ్రీరామచంద్రమూర్తికి జై.
జై.
మా పూజ అయితే అయిపోయింది. 5 దీపాలు ముట్టించిన, ఇక్కడ 2, తులసమ్మ దగ్గర ఒకటి, బయట గేట్ దగ్గర పెడదామంటే గాలి వస్తుంది, కడప దగ్గర పెట్టిన. సో ఈ అక్షంతల్ని ఒక డబ్బాలు ఎత్తి స్టోర్ చేసి పెట్టేసుకుంటే ఇక్కడ దేవుడి దగ్గర. సో అయోధ్య నుంచి అక్షంతలు నాకు తెలిసిన వాటికైతే ఇలా చేసుకుంటున్నా. సో అందరికీ కూడా బాల రాముని ప్రతిష్ట శుభాకాంక్షలు.